నమస్తే, సఖీ కార్యక్రమానికి స్వాగతం. గత యాభై ఏళ్ల కాలంలో మన సమాజంలో చాలా వేగంగా అనేక మార్పులు జరిగిపోతున్నాయి. కొత్త కొత్త పరిశోధనలు, ఆవిష్కరణలు, ఆధునిక దృక్పథాలు స్త్రీల జీవితంలో కూడా అనేక మార్పులు తీసుకొచ్చాయి. సాంప్రదాయాలు, కట్టుబాట్ల పేరిట ఇంటి నాలుగు గోడల మధ్య శతాబ్దాలుగా బందీ అయిన స్త్రీలు తమ ఉనికి కోసం, తమదైన స్థానం కోసం మెల్లిగా ప్రశ్నించటం మొదలుపెట్టారు. స్త్రీలు కూడా చదువుకొని ఉద్యోగాలు చేసేందుకు, రాజకీయాలలో పాల్గొనేందుకు అర్హులే అని సమాజం మెల్లిమెల్లిగా అంగీకరించక తప్పలేదు. స్త్రీలు అన్ని రంగాల్లోనూ అవకాశాలను అందిపుచ్చుకొని ముందుకు దూసుకుపోతున్నారు. ఈ కార్యక్రమం చూడండి, మళ్ళీ మాట్లాడుకుందాం.
నమస్కారం, అలంకృత కార్యక్రమానికి స్వాగతం. మనకున్న కొద్దిపాటి ప్లేస్లోనే కిచెన్ రూమ్ని అండ్ అలానే పూజ గదిని ఎలా రెనోవేట్ చేసుకోవాలో, అంటే ఎలా రీమోడలింగ్ చేసుకోవాలో మనకి తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు ఇంటీరియర్ designer Radhika శర్మ గారు. మరి ఎలా రీమోడలింగ్ చేసుకోవాలో ఆవిడని అడిగి తెలుసుకుందాం. నమస్కారం మేడం, ఎలా ఉన్నారు?
నమస్తే సంయుక్త. Fine, thank you.
మరి మా సఖులకి ఈరోజు అందమైన కిచెన్ రూమ్ ఇంకా అలానే అందంగా ఉండే పూజ గది చూపిస్తా అన్నారు కదా, మరి కిచెన్ రూమ్తో స్టార్ట్ చేద్దామా?
Yeah yeah sure.
Okay
So Samyukta, ఇది ఒక చిన్న కాంపాక్ట్ కిచెన్. ఓకే, అంటే room of course ten by ten room, but counter space చూసుకుంటే ఇది ఒక L L shape kitchen. So ఇందులో చూస్తే మీరు L shape counter plus stove and chimney, plus దీని కింద కౌంటర్ కింద అన్ని మాడ్యులర్ ఇది పుల్ అవుట్ క్యాబినెట్స్ ప్లాన్ చేసాం.
okay okay
So cutlery and ఇవన్నీ pull outs.
okay so ఇవన్నీ కూడా పుల్ అవుట్స్ అన్నమాట. Okay,
So cutlery and you know different different baskets వస్తాయి మనకి. మన స్పేస్ బట్టి నెంబర్ ఆఫ్ బాస్కెట్స్ ప్లాన్ చేసుకోవచ్చు, kitchen baskets.
So and next కింద కబోర్డ్స్ కూడా చూసుకుంటే ఇదే మళ్ళీ కలర్ కాంబినేషన్ యూజ్ చేయడం జరిగింది. పింక్, వైట్, పింక్ అదే కాంబినేషన్ లో.
అవును
సో ఇవి కూడా చక్కగా స్పేస్ ని యూజ్ చేసుకునేటట్టు డిజైన్.
అవును, ఇవి మనం ఎలాగో ఇప్పుడు కట్లరీ ఇవన్నీ వచ్చేస్తున్నాం కుకింగ్కి, ఇక్కడ వీలుగా ఉండాలని ప్లాన్ చేస్తాము. దాని తర్వాత కౌంటర్ కింద మనం పెద్ద గిన్నెలు, పెద్ద యూటెన్సిల్స్ అండ్ కుక్కర్స్ కానీ ఆర్ ప్రెషర్ ప్యాన్స్ కానీ అవన్నీ దాని కింద ప్లాన్ చేసుకోవచ్చు.
అవునవును. సో పెద్ద పెద్దవన్నీ యూజ్ చేసుకునే యుటెన్సిల్స్ అన్ని ఇందులో వెళ్ళిపోతాయి. సో ఇవి బయట కనిపించకుండా నీట్ గా ఉంటది అనమాట ఎప్పుడు చూసిన.
అవును, ఎగ్జాక్ట్, కరెక్ట్. ఇప్పుడు మీరు ఏదైతే చూస్తున్నారో రోజు అలాగే మెయింటైన్ అవుతుంది, because అన్నిటికీ ఒక స్పేస్ ఇవ్వడం జరిగింది కాబట్టి. కిచెన్ నిండా గిన్నెలు ఉండి మనకి కుక్ చేసుకునే ప్లేస్ లేక అలా ఉండకుండా మనకి కన్వీనియంట్గా ఉంటుంది.
అవును అవును యా
అండ్ ఈ పైన క్యాబినెట్స్ చూసుకుంటే ఓవర్ హెడ్ క్యాబినెట్స్లో మనకి కుకింగ్కి డైలీ యూస్ చేసుకునే బాటిల్స్ అన్ని పెట్టడం జరిగింది. ఇక్కడ కూడా లైట్స్,
యా, పైన కూడా లైట్స్, స్పాట్ లైట్స్, ఇవి కూడా ఎల్ఈడి లైట్స్ లాగా ఏమైనా ఉంటాయా?
ఇవి కూడా LED lights.
Okay
So that మనకి ఎక్కువ లైట్ పవర్ ఎక్కువ ఖర్చు అవ్వదు, ప్లస్ లైటింగ్ కూడా ఇస్తుంది. కొంచెం మనం ఎక్కువసేపు వేసుకున్నా కూడా ప్రాబ్లం ఉండదు.
okay
so ఎక్కడికక్కడ మనం ఫోకస్ లైటింగ్ ప్లాన్ చేసుకోవచ్చు అనమాట.
okay
ఇది మరీ ఖర్చుతో కూడిన పని కూడా కాదు, బట్ చాలా కంఫర్టబుల్గా అయితే ఉంటుంది.
ఓకే సో అంటే ఈ కిచెన్స్ అంటే ఇలాంటి ఒక కిచెన్ అంటే ఎల్ షేప్ కిచెన్ని మాక్సిమం ఎన్ని స్క్వేర్ ఫీట్స్లో మనం డిజైన్ చేసుకోవచ్చు?
Actually right from six by four చిన్న కిచెన్ నుంచి ఆల్మోస్ట్ టెన్ బై ట్వెల్వ్ కూడా ప్లాన్ చేసుకోవచ్చు. సిక్స్ బై ఫోర్ ఎందుకంటే ఈ కౌంటర్ సిక్స్ ఫీట్ ఉంటుంది, ఇటు four feet.
okay, Four feet ఉంటుంది.
సో అందులో మనం త్రీ ఏరియాస్ ప్లాన్ చేసుకుంటాం, cooking, cutting and washing.
Okay, sink unit. Okay
Sink unit. So cooking మనం ఎలాగో స్టవ్ దగ్గర కుక్ చేస్తాము. కటింగ్ అంటే ఇలా కౌంటర్ మీద మనం కటింగ్ ప్లేస్ దానికోసం అండ్ ప్రిపరేషన్ కూడా, మిక్సీస్, గ్రైండర్స్ ఇవన్నీ. నెక్స్ట్ మన వాషింగ్ స్పేస్, యూటెన్సిల్స్, మనం కుక్ చేసిన యూటెన్సిల్స్ అవి వాష్ చేసుకోవడానికి. సో దీన్ని వర్క్ ట్రయాంగిల్ అంటారు. ఈ ట్రయాంగిల్ మనం సరిగ్గా ప్లాన్ చేసుకుంటే చాలా ఎఫిషియెంట్గా తక్కువ టైంలో ఎక్కువ గృహిణులు ఎక్కువ కష్టపడకుండా కుకింగ్ చేసుకోవడం ప్లాన్ చేసుకోవాలి.
oh yeah so maximum ladies ఎలా కిచెన్ చిన్న ప్లేస్ ఉందంటే చాలా విసుగు విసుగ్గా ఉంటుంది. అందులో జాబ్ హోల్డర్స్ వెళ్ళి రాగానే కిచెన్ ఆ పరిస్థితుల్లో చూసిన వెంటనే అబ్బా అనిపిస్తుంది.
అవును,
సో అలా లేకుండా చక్కగా ఇలా మెయింటైన్ చేసుకుంటే కనుక మోర్ స్పేషియస్ గా కనిపిస్తుంది అండ్ చాలా బ్యూటిఫుల్ గా కనిపిస్తుంది. ఇంకా కిచెన్ లోకి రావాలనిపిస్తుంది ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఎగ్జాక్ట్లీ. అదే నేను అంటాను, ఎప్పుడు కిచెన్ మన కలర్ ప్లాన్ చేసుకోవాలి, light colour స్పేషియస్గా ఉండేటట్టు అండ్ సెల్ఫ్ సఫిషియెంట్గా మన స్పేసెస్ ప్లాన్ చేసుకుంటే వాళ్ళ కుకింగ్ చేయడానికి కూడా వాళ్ళకి ఈజీగా కూడా ఉంటుంది, చెయ్యాలనిపిస్తుంది.
Yeah
మీరు అన్నట్టు లోపలికి వచ్చి మనం కుక్ చెయ్యాలనే మూడ్ కూడా ఉంటుంది వాళ్ళకి.
ఓకే, కిచెన్ అయితే చాలా చక్కగా అంటే ఉన్న ప్లేస్ లోనే చక్కగా మంచిగా రీమోడలింగ్ చేశారు. కలర్ స్కీమ్ అని అంతా కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉంది. సో నెక్స్ట్ మరి పూజ గదికి వెళ్ళిపోదామా?
ఓ షూర్, తప్పకుండా. ఓకే సంయుక్త, ఇది పూజ గది, పూజ రూమ్.
ఓకే,
సో మీరు చూస్తే ఇంట్లో మన కంటిన్యూషన్లో కంటెంపరీ థీమ్లో సో కార్వింగ్ అది డోర్ చూసారు కదా, అలా.
వావ్, నిజంగా అంటే చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉంది. మెయిన్ చెప్పాలంటే డోర్ మెయిన్ అట్రాక్షన్ గా ఉంది పూజ గదికి. సో ఇదంతా కూడా ఈ డిజైనింగ్ అదంతా కూడా మీరే డిజైన్ చేస్తారు?
మామూలుగా పూజ డోర్ డిజైన్ చేయడం అవుతుంది. సో మనం ఇది కార్వింగ్లో టీక్ వుడ్ కానీ ఎండిఎఫ్లో కానీ కార్వింగ్ తీసుకోవచ్చు. సో ఇదంతా కార్వింగ్ చేయడం అయింది. సో ఇప్పుడు మనం ఈ డోర్లో కార్వింగ్ చూస్తున్నారు కదా, సో ఈ కార్వింగ్ మన మన టేస్ట్కి అనుగుణంగా మనం డిజైన్ చేసుకోవచ్చు.
ఓ ఓకే,
అండ్ మీరు లోపల చూస్తే ఇది ఆల్మోస్ట్ మనకి ఒక ఎయిట్ బై ఫైవ్ puja room size.
వావ్,
So ఇందులో మనకి టిపికల్గా కొన్నిసార్లు సిక్స్ బై ఫోర్ మినిమం ఉంటుంది కొన్ని అపార్ట్మెంట్స్లో, ఇళ్లల్లో కానీ.
Okay
సో సిక్స్ బై ఫోర్లో కూడా మనం ఈజీగా చేసుకోవచ్చు.
okay
కాకపోతే ఒక ఇద్దరు కూర్చోవాలి, దంపతులు ఇద్దరు, ఫ్యామిలీ అండ్ కపుల్ ఇద్దరు కూర్చోవాలి అంటే మినిమం ఫైవ్ ఫీట్ ఉండాలి వెడల్పులో.
okay
okay, so ఇది మనం మన టేస్ట్కి తగ్గట్టుగా గ్రానైట్లో కానీ, ఇప్పుడు మార్బుల్ ఫ్లోరింగ్ ఉంది, యా ఇది మందిరం మార్బుల్లో కానీ ఆర్ టీక్ వుడ్లో కానీ మనం ప్లాన్ చేసుకోవచ్చు.
మార్బుల్ చేసాం. సో మార్బుల్లో కూడా మనకి ఇష్టం వచ్చిన కలర్స్లో తీసుకోవచ్చా మ్యామ్, లేదంటే పర్టికులర్ కలర్స్ అనేవి ఉంటాయా?
మార్బుల్ యూజువల్గా లైట్ కలర్స్ ఉంటాయి. సో చాలామంది మార్బుల్ ప్రిఫర్ చేస్తారు ఆర్ లేకపోతే టీక్ వుడ్ ప్రిఫర్ చేస్తారు. Because marble ఎందుకంటే ఒక ప్యూరిటీకి సింబల్ కాబట్టి ఎక్కువ మార్బుల్ ప్రిఫర్ చేస్తారు.
యా యా
అలాగా మన ఇది మనకి మన టేస్ట్ బట్టి, మన రిక్వైర్మెంట్ బట్టి. ఇప్పుడు ఇక్కడ సాయిబాబా ఉంది, తర్వాత ఏదైనా వెంకటేశ్వర స్వామి, లేకపోతే ఏదైనా కార్వింగ్లో దేవుడి దేవుడి ఫిగర్సే మనం కార్వింగ్లో పెట్టుకోవచ్చు.
ఏదైనా పెట్టుకోవచ్చు.
వాల్స్ వదలేకుండా మనం ఎలాగన్నా దాన్ని ఎన్హాన్స్ చేసుకోవచ్చు. దానికి తగ్గట్టుగా లైటింగ్ కూడా, దాన్ని దాన్ని ఎన్హాన్స్ చేస్తూ లైటింగ్ కూడా అన్నమాట.
అదే. ఓ సో ఇది కూడా మళ్ళీ లైట్ కలర్స్, ఈ పైన ఈ రూఫ్ డార్క్ కలర్ వచ్చింది, వుడెన్ డిజైనింగ్ లో ఉంది.
అవును, వుడెన్ సీలింగ్ దీనికి తగ్గట్టుగా వుడెన్ తీసుకోవడం జరిగింది. సో అందులో మనం ఎంబెడెడ్ లైటింగ్ ఇచ్చుకోవచ్చు, లేదంటే ఇక్కడ ఫోకల్ లైటింగ్ దీనిపైన పటం మీద ఇచ్చుకోవచ్చు, దాన్ని ఫోకస్ చేసేటట్టుగా. సో సింపుల్ దాంట్లోనే మనం you know different different finishes, చిన్న చిన్న టెక్నిక్స్ ఇవన్నీ, just focus lighting, లేకపోతే అదే థీమ్ మనం ఫస్ట్ కలర్ స్కీమ్ ప్లాన్ చేసుకుంటే ఆటోమేటిక్గా అన్ని సెట్ అయిపోతాయి.
Yeah yeah wow
డెఫినెట్గా స్పేషియస్ అండ్ ఈస్థెటిక్ లుక్ వస్తుంది అందులో.
నిజంగా ఈ రోజు మాకు టూ రూమ్స్ అంటే కిచెన్ రూమ్ ఇంకా అలానే పూజ గది, నిజంగా చిన్న ప్లేస్ లో కూడా ఎంత చక్కగా దాన్ని మేనేజ్ చేసుకోవచ్చు, ఎంత చక్కగా అంటే ఎంత బ్యూటిఫుల్ గా వాటిని చూపించవచ్చు అనేది చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి. మీరు కూడా చాలా బాగా వివరించారు మాకు. Thank you very much Radhika గారు.
Thank you Samyukta.
సక్లు చూసారు కదండి, మనకున్న చిన్న ప్లేస్ లోనే కిచెన్ రూమ్ ని పూజ గదిని ఎంత అందంగా మలుచుకోవచ్చో మన ఇంటీరియర్ designer Radhika శర్మ గారు ఎంతో చక్కగా వివరించి చెప్పారు. సో ఇది ఇవాల్టి అలంకృత. నేనైతే నెక్స్ట్ ఎపిసోడ్ లో కలుస్తాను. అంతవరకు సెలవు.